హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ నెట్ఫ్లిక్స్లో 2 hours 38 minutes run టైమ్తో Jaat అనే మూవీ తెలుగులో కూడా స్ట్రీమింగ్ అవుతుంది. మూవీ అయితే చూసా. ఇలాంటి యాక్షన్ మూవీస్ని మనం చాలా రేర్గా అయితే వస్తూ ఉంటాయి. కేజీఎఫ్, సలార్ అండ్ పుష్ప ఇలాంటి మూవీస్ చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఈ మూవీ అయితే నచ్చుతుంది. రివ్యూలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ఆన్లో అయితే పెట్టుకోండి. ఇంక ఈ మూవీ స్టోరీ విషయానికి వెళ్తే, మోటుపల్లి అనే విలేజ్లో రణతుంగం, అతని తమ్ముడు సోములు చాలా అరాచకాలు చేస్తూ ఉంటారు. అలాగే అక్కడ ప్రజల్ని ఇబ్బంది పెడుతూ ఉంటారు. ఒకరోజు ఆ ఊరి మీదుగా వెళుతున్న ట్రైను సడన్గా ఆగిపోవడంతో అందులోనే ప్రయాణిస్తున్న మన హీరో Jaat బయటకు వచ్చి ఆ విలేజ్లో ఒక హోటల్కి వెళ్ళి ఇడ్లీ ఆర్డర్ చేసుకుని తింటున్నప్పుడు అక్కడికి రౌడీలు అయితే వచ్చి హడావిడి చేయడంతో హీరో తింటున్న ఇడ్లీ నేలపాలైతే అవుతుంది. అప్పుడు మన హీరో వాళ్ళని సారీ అయితే అడుగుతాడు. సారీ చెప్పకపోవడంతో రౌడీలు మన హీరో ఏం చేశాడు, సారీ చెప్పించుకోవడానికి తను ఎలాంటి పనులు చేశాడు అండ్ రణతుంగంకి హీరోకి ఉన్న కనెక్షన్ ఏంటి, ఇవన్నీ తెలియాలంటే ఖచ్చితంగా మూవీ అయితే చూడాలి. మూవీ అయితే ఎక్సలెంట్గా ఉంది. యాక్షన్ మూవీస్ని ఇష్టపడే వాళ్ళకి ఖచ్చితంగా ఈ మూవీ ఈజీగా అయితే నచ్చుతుంది. హీరో సారీ చెప్పించుకోవడానికి ఆకు రౌడీ నుంచి బడా బడా రౌడీలని కొట్టుకుంటూ విలన్ దగ్గరికి అయితే వెళ్తాడు. మరి ఇంటర్వెల్ సీక్వెన్స్లో మనకి hero and villain face to face గొడవ పెట్టుకునే యాక్షన్ సీన్ అయితే ఉంటుంది. అది ఈ మూవీకి హైలైట్ అని చెప్పుకోవచ్చు. ఇంకా సారీ చెప్పించుకోవడానికి హీరో చేసే ప్రయత్నాలు కూడా చాలా బాగుంటాయి. అండ్ అవే కాకుండా ఒక పక్క ఎంటర్టైన్మెంట్ వేలో మూవీని చూపిస్తూ మరొక పక్క యాక్షన్ వేలో అయితే మూవీ రన్ అవుతూ ఉంటుంది. సన్నీ డియోల్ గారు యాక్టింగ్ అయితే అదరగొట్టేశారు. మూవీ అయితే చాలా బాగుంది. అండ్ ఇంటర్వెల్ తర్వాత నుంచి మూవీలో కొంచెం స్లో అయితే అవుతుంది. ఎందుకంటే ఆకురౌడీ పెద్ద విలన్గా ఎలా అయ్యాడు, ఆ గ్రామస్తుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టాడు, అసలు ఆ గ్రామానికి ఎందుకు వెళ్ళాడు, ఇవన్నీ కూడా మనకి సెకండ్ హాఫ్లో రివీల్ చేస్తూ ఉంటారు. మూవీ లాస్ట్లో హీరో క్యారెక్టర్ని రివీల్ చేస్తున్నప్పుడు కూడా అక్కడ వచ్చే ట్విస్ట్ అయితే బాగుంది. And movie last half an అవర్లో వచ్చే యాక్షన్ సీన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రొడక్షన్ వాల్యూస్, ప్రీ క్లైమాక్స్ ఇవన్నీ కూడా చూడడానికి బాగున్నాయి. అండ్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా బాగా సెట్ అయింది. యాక్షన్ సీన్స్ వచ్చినప్పుడు ఖచ్చితంగా గూస్ బంప్స్ అయితే వస్తాయి. బాగా భారీ యాక్షన్ అడ్వెంచర్ మూవీస్ని చూసే వాళ్ళకి ఖచ్చితంగా ఈ మూవీ అయితే నచ్చుతుంది. సన్నీ డియోల్ గారి యాక్టింగ్ కూడా ఈ మూవీలో చాలా బాగుంది. ఫ్యామిలీతో కూడా ఈజీగా ఈ మూవీని వన్ టైం అయితే చూడొచ్చు. ఎలాంటి అడల్ట్ కంటెంట్ సీన్స్ అయితే లేవు. ఈ మూవీకి 5 out of 4 rating అయితే ఇస్తా. సో నా ఎక్స్పీరియన్స్ నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.